Friends, I P L రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమై పదిహేడేళ్లుగా cricket ప్రేమికులను ఉర్రూతలూగిస్తున్న క్యాష్ రిచ్ లీగ్ తొలి సీజన్లో అభిమానులను ఎలా అలరించిందో అంతకంటే ఎక్కువగా సీజన్ సీజన్కు కిక్కిస్తూ వస్తుంది. అయితే ఎన్ని సీజన్లు మారినా గానీ ఒక్క టీం దరిద్రం మాత్రం మారడం లేదు. మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది మనం ఏ జట్టు గురించి మాట్లాడుకుంటున్నామో. ఎన్ని సీజన్లు మారినా గానీ I P L Royal Challengers Bengaluru team దశ మాత్రం మారటం లేదు. అయితే దరిద్రంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుని దాటేస్తుంది ఓ టీం, అదే పంజాబ్ కింగ్స్. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే అన్ని మ్యాచ్ల్లో ఒక్కటే బ్యాడ్ లక్ పంజాబ్ను వెంటాడుతుంది. ఇంతకీ ఆ బ్యాడ్ లక్ ఏంటో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, పంజాబ్ కింగ్స్ దరిద్రంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుని దాటేస్తుంది. ఐపీఎల్ చరిత్రలో అత్యంత దరిద్రమైన టీం ఏదంటే అందరి నోట ఒక్కటే మాట Rcb అని వస్తుంది. అంతలా ఆ టీం దరిద్రాన్ని బ్రాండ్ అంబాసిడర్గా తయారయ్యింది. ఇక ఇప్పుడు ఆ బ్యాడ్ లక్ పంజాబ్కు అంటుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ సీజన్లో పంజాబ్ బాగానే ఆడుతున్నా అన్ని మ్యాచ్ల్లో ఒకే ఒక బ్యాడ్ లక్ ఆ టీంను వెంటాడుతుంది. అదేమిటంటే లాస్ట్ ఓవర్. అవును ఫ్రెండ్స్, ఈ సీజన్లో పంజాబ్ కింగ్స్ ఆడిన మ్యాచ్లన్నింటినీ ఓసారి పరిశీలిస్తే మనకే అర్థమవుతుంది పంజాబ్ కింగ్స్కు లాస్ట్ ఓవర్ ఫీవర్ పట్టుకుందని. ఆ వివరాల్లోకి వెళ్తే పంజాబ్ కింగ్స్ ఈ సీజన్లో ఆడిన తొలి మ్యాచ్లోనే అద్భుత విజయం సాధించింది. మొదటి మ్యాచ్లో ఢిల్లీ విధించిన నూట డెబ్బై ఐదు పరుగుల లక్ష్యాన్ని ఆరు వికెట్లు కోల్పోయి పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లకు ఛేదించింది. ఇదొక్కటే మ్యాచ్ కాదు, ఆ తర్వాత జరిగిన మ్యాచ్లన్నీ చివరి ఓవర్లు ఆడి గెలిచి ఓడినవే. ఆ తర్వాత Rcb తో జరిగిన మ్యాచ్లో నూట డెబ్బై ఆరు పరుగులను ఆరు వికెట్లు కోల్పోయి చివరి ఓవర్లో కొట్టింది Rcb. ఇక లక్నో విధించిన రెండు వందల పరుగుల టార్గెట్ను ఇరవై ఓవర్లు ఆడి కూడా కొట్టలేకపోయింది. గుజరాత్లో జరిగిన మ్యాచ్ను కూడా చివరి ఓవర్లోనే విన్నింగ్ సాధించింది. ఇక ఆ తర్వాత సన్ రైజర్స్ హైదరాబాద్, రాజస్థాన్ రాయల్స్, తాజాగా ముంబై ఇండియన్స్ చేతిలో కూడా చివరి ఓవర్లో పరాజయం పాలైంది. ఈ మ్యాచ్లను గమనిస్తే పంజాబ్కు చివరి ఓవర్ గండం ఉందని స్పష్టంగా అర్థమవుతుంది. ఆఖరి ఓవర్ పంజాబ్కు బ్యాడ్ లక్గా మారింది. అయితే క్రీడా నిపుణులు మాత్రం ఈ సీజన్లో పంజాబ్ కింగ్స్ టఫ్ ఫైట్ ఇస్తుందంటూ ప్రశంసిస్తున్నారు. మరి దరిద్రంలో Rcb ని దాటిస్తున్న పంజాబ్ బ్యాడ్ లక్ పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.